మన టాలీవుడ్లో క్యూట్ కపుల్ అంటే Vithika షేర్, వరుణ్ సందేశ్ అని చెప్పవచ్చు. ఇద్దరు లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఇద్దరు బిజీ బిజీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. వితిక యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి వీడియోస్ని అప్లోడ్ చేస్తూ తన లైఫ్ని లీడ్ చేస్తుండగా, వరుణ్ సందేశ్ తన యాక్టింగ్ కెరియర్పై దృష్టి పెట్టాడు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వితిక ఈ తొలి ఏకాదశి పండుగకి తన భర్త సందేశ్తో కలిసి పూజలో పాల్గొంది. దానికి సంబంధించిన ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వరుణ్ సందేశ్ న్యూ లుక్ని చూసిన వారంతా రకరకాలుగా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. కొందరైతే నువ్వు గేలా ఉన్నావంటూ కామెంట్ చేశారు. దానికి వరుణ్ రిప్లై ఇవ్వలేకపోయినప్పటికీ వితిక అందరికీ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. అందరికీ ఒక ముఖ్య గమనిక, సందేశ్ ఈ లుక్ ఏదైతే ఉందో తను చేసిన వీరాజీ మూవీలో లుక్. లేనిపోని కామెంట్స్ చేసే ముందు కొంచెం ఆలోచించండి. ట్రోల్స్ అండ్ నెగిటివ్ కామెంట్స్కి ఒక హద్దు అనేది ఉంటుంది. అది దాటితే మామూలుగా ఉండదు అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది వితిక. వితిక ఇచ్చిన ఆ రిప్లై ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతుంది.